మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారికి నివాళులు అర్పించిన మంత్రి ఆనం రామ రెడ్డి టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు మరియు టీడీపీ నాయకులు ఈ మేరకు టీడీపీ నాయకులు మాట్లాడుతూ దేశం ఒక గొప్ప నాయకుడిని కోల్పోయింది అని అన్నారు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో భారతదేశానికి అంటే ఫారెన్ రిజర్వ్స్ మనం ఏదన్నా బయట నుంచి ఇంపోర్ట్ చేసుకోవాలంటే డాలర్స్ లో కట్టాలి ఆ డబ్బులు లేక భారతదేశానికి ఇంపోర్ట్ ఆగిపోయిన పరిస్థితుల్లో బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ లో బంగారం విజయం సాధించడం కేవలం ఒక వ్యక్తిగా ఉన్న డాక్టర్ మన్మోహన్ సింగ్ గారిని విభిన్న సమయాల్లో పిలిచి నువ్వు ఆర్థిక మంత్రిగా ప్రమాణ స్వీకర్ చెప్పినప్పుడు ఒక వ్యక్తిగా ఆయన ప్రమాణ స్వీకారం ఆ రోజు మొదలైన ఆర్థిక సంస్కరణ ఫిఫ్త్ లార్జెస్ట్ ఎకానమీ అంటే దీని మీద చాలా కామెంట్స్ అనేది మంచిది చర్చ వచ్చేస్తాం కొన్ని చట్టాలు ప్రభుత్వంలో మన్మోహన్ సింగ్ గారు ఆయన అనుబంధం పెట్టిన కొన్ని చట్టాలు కానీ తర్వాత ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత ఆయన చేసిన ఈ పరిపాలన కానీ ఇప్పుడు భారతదేశం ఆర్థికంగా నిలబడి ఒక శక్తి గతిగా పరిస్థితి వచ్చిందంటే ఆ వ్యక్తులు అంటే భారతదేశంలో ఎవరు కూడా మర్చిపోవడానికి వీలు లేదు ఆయన కాంగ్రెస్ గా ఉండొచ్చు కాంగ్రెస్ గా పుట్టొచ్చు కాంగ్రెస్ గా చనిపోవచ్చు కానీ ఒక దేశ ఆర్థిక పురోగతిని ఒక దిశ దశ పెట్టి ఇవాళ భారతదేశాన్ని ఉన్నత స్థాయి తీసుకున్న కారణం ఆయన ఆర్థిక విధానాలే ఆయన ఆత్మహత్యాన్ని చెప్పి ప్రార్థిస్తూ ధన్యవాదాలు ఈరోజు తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయంలో భారత మాజీ ప్రధాని డాక్టర్ మన్మోహన్ సింగ్ గారికి అంతిమ యాత్ర జరిగే సందర్భంలో ఘనమైన నివాళులు అర్పిస్తూ కొన్ని విషయాలని వారి గురించి ప్రస్తావన చేయాల్సినటువంటి అవసరం ఒకనాడు భారతదేశం తన దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని ఇతర దేశాల ముందు ప్రపంచ బ్యాంకు ముందు తాకట్టు పెట్టి అప్పు తెచ్చుకునేటువంటి పరిస్థితి నుంచి ఈరోజు ఉన్నటువంటి భారతదేశం బంగారం ఎప్పుడు కావాలంటే అప్పుడు కొనుగోలు చేసేటువంటి శక్తికి ఎదిగింది అంటే దానికి ఈ దేశంలో చెప్పగలిగినటువంటి వ్యక్తుల్లో నాటి ప్రధానమంత్రి శ్రీ పివి నరసింహారావు గారు వారి లో పనిచేసినటువంటి ఆర్థిక శాస శాఖ మంత్రిగా పనిచేసి తర్వాత ఈ దేశానికి పది సంవత్సరాలు ప్రధానమంత్రిగా చేసిన శ్రీ మన్మోహన్ సింగ్ గారి గురించి చెప్పుకోవాలి అనేక ఆర్థిక సంస్కరణలు తెచ్చి ఇవాళ భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఐదవ ఆర్థిక స్థానంలో తీసుకురాగలిగి ఉంచగలిగినటువంటి అనేక సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాతనే ఈరోజు భారతదేశం ఉన్నతమైన స్థాయికి రాగలిగిందని చెప్పి చెప్పరు తప్పదు ఆ సంస్కరణలు జరిగే సమయంలోనే నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి నేటి మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు కూడా అనేక సంస్కరణలు ఈ రాష్ట్రానికి తీసుకొచ్చి అనేక రకాలైనటువంటి అభివృద్ధి సంక్షేమ మంత్రాలను సజావుగా నడపగలిగి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధికి గణనీయమైనటువంటి స్థానం కల్పించినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు భారతదేశంలో ఆర్థిక నిపుణుడుగా ఆర్థిక శాస్త్రవేత్తగా మన్మోహన్ సింగ్ గారు అనేక పదవులు చేశారు అటువంటి మహనీయులతో కలిసి ఆ రోజు ఆ తర్వాత అనేక మంది పెద్దలు ఈ దేశాన్ని ముందుకు నడిపించే ప్రయత్నం చేశారు ఇవాళకి కొనసాగుతుంది దురదృష్టం మధ్యలో వారు లేకపోవడం అనేటువంటిది బాధాకరమైన ఇవాళ ఈ దేశ ప్రగతిలో భాగస్వాములైనటువంటి అటువంటి పెద్దలందరినీ కూడా స్మరించుకోవడం నివాళులు అర్పించడం వారి కుటుంబానికి తెలుగుదేశం పార్టీ తరఫున ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున మాట్లాడుకున్నా ఆ కుటుంబానికి సానుభూతిని వ్యక్తం చేస్తూ వారికి ఘనమైన నివాళులను అర్పిస్తూ వారికి శాంతి కల్ప కలిగించాలి అని చెప్పి భగవాన్ భగవంతుని కోరుకుంటూ సెలవు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయైన మంగళగిరి ఆఫీస్లో ఈ దేశానికి ప్రధానమంత్రిగా సేవలు అందించినటువంటి మన్మోహన్ గతసింగ్ గారు వారు మరణం రాజకీయాలకు అతీతంగా ఈ పార్టీ కార్యంలో వారికి నివాళులర్పిస్తూ వారి ఆత్మ శాంతి కలగాలని ఆ కుటుంబ సభ్యులకి ఆ భగవంతుడు మరో ధైర్యం ప్రసాదించాలని చెప్పేసి కోరుకుంటూ మరి మన్మోహన్ సింగ్ గారి కోసం మాట్లాడాలనుకుంటే పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై ఒకటి మధ్యన ఆ రోజున్నటువంటి ఆర్థిక పరిస్థితి ఆర్థిక మంత్రిగా అలాగే ప్రైమ్ మినిస్టర్గా మన తెలుగుదేశం పివి నర్సింగ్ గారు ప్రధానమంత్రిగా చేసినటువంటి అనేక సంస్కరణలు ఆర్థిక సంస్కరణలు దాన్నే ప్రైవేటైజేషన్ అండ్ గ్లోబలైజేషన్ వాళ్ళు తీసుకొచ్చినటువంటి సంస్కరణల వల్ల ఈరోజు ప్రపంచంలోనే ఐదు అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా భారతదేశం రూపాంతరం చెందన విషయం ప్రతి ఒక్కరు గమనించాలని చెప్పి తెలియజేస్తున్నారు వారు సంస్కరణలు తీసుకొచ్చే మార్కెట్ అప్పుడంతా కూడా మార్కెట్ అంతా కూడా బైయర్స్ మార్కెట్ ఉండేది అమ్మే రాజ్యంగా ఉండేది కొనే అవకాశం ఎక్కడ కూడా ఉండేది కాదు సంస్కరణ ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చిన తర్వాత ప్రపంచీకరణ తీసుకొచ్చిన తర్వాత ఈరోజు కూడా బయర్స్ మార్కెట్ ఇది మార్కెట్ కొనుగోలు దానిదే మరి ప్రాధాన్యత వచ్చేటట్టు నాకు ఇప్పటికీ కూడా చాలా గుర్తుంది నాకు నేను చదువుకున్న రోజుల్లో స్కూల్లో చదువుకున్న రోజుల్లో ఒక ఫోన్ కోసం అప్లై చేస్తే రెండు సంవత్సరాలు మాకు వెయిటింగ్ లిస్ట్ ఉంది ఒక ల్యాండ్ లైన్ అప్లై చేసుకుంటే ఒక ట్రంక్ కాల్ చేయాలి లేదు అంటే ఎక్కడికైనా సరే మనం ఇతర రాష్ట్రాలకు ఇతర జిల్లాలకు చేయాల లేకపోతే ఇతర రాష్ట్రాలకు చేయాలన్నా సరే ట్రంక్ కాల్ కోసం రెండు గంటలు మూడు గంటలు వెయిట్ చేసినటువంటి పరిస్థితులు లేదు కానీ ఈ రోజు ఆర్థిక పరిస్థితులు ఈరోజు ఆ సంస్కరణలు చూసిన తర్వాత కేవలం పది వయసులకే ఐదు వయసులకే కాల్ కావాలి చేతిలో ఫోన్ పెట్టుకుని ఎక్కడికైనా నిమిషాల్లో మాట్లాడచ్చిన అందుకే నాయకులకి ఎప్పుడు కూడా సమాజాన్ని గమనించగలగాలి సమయానికి అనుగుణంగా నిర్ణయాలు తీసుకోగలగాలి ఆ రోజు మరి మన్మోహన్ సింగ్ గారు వారు తీసుకున్నటువంటి నిర్ణయాలే ఈరోజు ఈ ఆర్థిక ప్రగతి మూలం అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు అందుకే ఈ మన్మోహన్ సింగ్ గారిని మనం రాజకీయాల అతిథిగా మనం అర్పించాల్సిన అవసరం ఉంది అందుకనే ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయంలో వారికి నివాళులు అర్పిస్తారని చెప్పేసి తెలియజేస్తున్నాం వారు వారి మన్మోహన్ సింగ్ గారికి వారి ఆత్మ శాంతి కలగాలని ఆ కుటుంబానికి ఆ భగవంతుని మన మనోధైర్యం ప్రసాదించాలని అలాగే వారికి ఘన నివాళిని అర్పిస్తూ వాళ్ళు ఏదైతే స్ఫూర్తిని ఇచ్చారో ఆ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్తాం ఆ మార్గాన్ని కూడా మేము అంశిస్తాం ప్రజలకు మెరుగైన సేవ అందించేటట్టుగా మేము ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం సెలవు తీసుకుంటాం